హలో అండి, welcome back to Neethugoud Vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి mutton dum biryani అండి. నేను లాస్ట్ వీడియోస్లో అయితే చాలా biryani recipes అయితే చూపించాను. ఈరోజు స్పెషల్గా mutton dum biryani recipe చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి mutton dum biryani కోసం ముందుగా మనకు మటన్ అయితే కావాలి. నేను పోన్ kilo mutton seven fifty grams mutton అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే దీనికి పుదీనా, కొత్తిమీరలు కూడా కడుక్కొని పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, అలాగే ఉప్పు, పసుపు కావాలి. మసాలా దినుసులు అయితే మనకు ఎప్పుడు ఉండే మసాలాలే దాల్చిన చెక్క, ఇలాచి, స్టార్ అనాస్, లవంగాలు, జాపత్రి, షాజీరా, రాతి పువ్వు, మిరియాలు, బిర్యానీ ఆకు, ఈ మసాలా ఐటమ్స్ అయితే కావాలి. అలాగే కారము, నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు, నూనె, నెయ్యి అయితే కావాలి. మనం బిర్యానీ చేసుకోవడానికి ఇలాంటి ఒక పెద్ద గిన్నెనైతే తీసుకోవాలి. ఈ గిన్నెలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఎనిమిది స్పూన్ల పెరుగును వేసుకుంటున్నాను. మీకు మసాలా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే పెరుగుని ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. మన టేస్ట్కి తగినట్టుగా ఉప్పు రెండు స్పూన్ల ఉప్పును వేసుకోవాలి. కారపొడిని వేసుకోవాలి. నేను ఐదు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా ఐటమ్స్ వేసుకుందాము. కొద్దిగా దాల్చిన చెక్క, ఒక పది వరకు మిరియాలు, ఒక స్టార్ అనాస్, ఐదు లవంగాలు, రెండు ఇలాచీలు, కొద్దిగా రాతి పువ్వు, జాపత్రి, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలా పొడిని కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరలు వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఒక నిమ్మకాయని ఇలా గింజలు లేకుండా రసాన్ని పిండుకొని దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను మసాలా ఐటమ్స్ పిల్లలు పక్కన పెడతారని కొద్దిగా వేసుకొని అందుకే పొడి చేసుకొని మసాలా పొడినైతే వేసుకున్నానండి. ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. కొద్దిగా మసాలా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం పెరుగును యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకొద్దిగా రెండు స్పూన్ల పెరుగునైతే యాడ్ చేశాను. అంటే టోటల్గా పది స్పూన్ల పెరుగునైతే వేశాను. ఇలా అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు గంటలు అయితే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి.
అలాగే మనం బాస్మతి బియ్యాన్ని కూడా కడిగి పెట్టుకోవాలి. నేను పోన్ కిలో మటన్కి పోన్ కిలో బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని కూడా రెండు మూడు సార్లు కడిగి వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ చేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను మూడు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా కొద్ది ఆయిల్లోనే మనం బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కొద్ది ఆయిల్లోనే వేసుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి రాగానే ఈ ఆనియన్స్ అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. బియ్యం అయితే వన్ అవర్ నానితే సరిపోతుంది. మనకు మటన్ అయితే టూ అవర్స్ అయింది నానపెట్టుకొని, మంచిగా మ్యారినేట్ అయిపోయింది. చూడండి, టూ అవర్స్ మ్యారినేట్ అయితే మనకు మటన్ మంచిగా ఉడికిపోతుంది. టూ అవర్స్ తర్వాత మనం ఈ మటన్ని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ ఉడికేలోపు మనం బిర్యానీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. బిర్యానీ కోసం ఒక గిన్నెను పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని మసాలా ఐటమ్స్ వేసుకోవాలి. మిరియాలు, షాజీరా, దాల్చిన చెక్క, రాతి పువ్వు, స్టార్ అనాస్, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, ఇలా మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని ఒకసారి వేయించుకొని ఒకటిన్నర లీటర్ వరకు వాటర్ని వేసుకోవాలి. అలాగే మన రైస్కి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. నేను మూడు స్పూన్ల రాళ్ళు ఉప్పునైతే వేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది. మనకు టేస్ట్ చూస్తే ఆ వాటర్ చాలా ఉప్పుగా ఉండాలి, అలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని నీటిని మరిగించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ బాగా మరగాలి. ఇప్పుడు ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు టేస్ట్ చూసుకోండి. ఈ వాటర్ బాగా ఉప్పుగా ఉండాలి, అప్పుడే మనకు బిర్యానీకి కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది. ఇలా అంతా మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకొని బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ మటన్ని చూస్తే చూడండి, మటన్ ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ని కూడా వేసుకొని మటన్ని ఇంకాస్త ఈ వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ అయితే ఇక్కడ మంచిగా ఉడికిపోవాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఓన్లీ ఆయిలే ఉన్నంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనం రైస్ని చూస్తే మనం ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడకాలన్నమాట. మీరు ఒక పెద్ద గిన్నె ఉంటే పెద్ద గిన్నెని పెట్టుకోండి. ఇలా ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని అంతా వంపేసుకొని ఇలా ఇక్కడ రైస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మటన్ని చూస్తే చూడండి, మటన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఓన్లీ ఇలా మనకు ఆయిల్ ఇలా పైకి తేలాలి. ఆయిల్ ఈ విధంగా పైనకు తేలితే మనకు బిర్యానీకి కరెక్ట్గా ఆయిల్ సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిర్యానీ అన్నాన్ని ఇలా మటన్ పైన మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మనం వంచుకున్న గంజి ఉంటుంది కదా, బియ్యం వంచుకున్న గంజి, అది కొద్దిగా ఇలా పైనుంచి కొద్దిగా సైడ్ల నుంచి వేసుకొని దీన్ని పెనం పైన పెట్టుకోవాలి. మనం పెనాన్ని ముందుగానే వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ గిన్నెని పెనం పైన పెట్టుకొని మంటని సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ దమ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం మటన్ని ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి ట్వంటీ మినిట్స్ సరిపోతుంది. అయితే బిర్యానీ గిన్నె పైన ఒక బరువు ఉన్న గిన్నెనైతే పెట్టేసి ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒక్క పది నిమిషాలు అయితే పక్కన అలాగే పెట్టేయాలి. పది నిమిషాల తర్వాత చూడండి, బిర్యానీ లోపల మంచిగా ఇలా కారంగా మసాలాతోటి ఎంత బాగుందో చూడండి. రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది. బిర్యానీలో మటన్ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి చూడండి. టూ అవర్స్ మ్యారినేట్ చేసుకొని ఇలా చేసుకోండి. చూడండి మటన్ ఎంత బాగా ఉడికిందో. చాలా కలర్ఫుల్ అయిన tasty spicy mutton biryani ready. నేను టేస్ట్ చేశానండి, చాలా బాగుంది mutton dum biryani. మనం బయట తెచ్చుకున్న బిర్యానీ అయితే అందులో టేస్టింగ్ సాల్ట్, ఫుడ్ కలర్స్ కలుపుతారు కాబట్టి ఎందుకో కొంచెమే తింటాము. మన ఇంట్లో అలాంటివి ఏమీ వేసుకోము కాబట్టి చాలా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.